google data సెంటర్కు ప్రోత్సాహకాలు ఇచ్చారని కర్ణాటక మంత్రి ప్రియాంక ఖర్గే చేసిన వ్యాఖ్యలపై విమర్శలు వస్తున్నాయి. పరిశ్రమలకు ప్రోత్సాహకాలు ఇస్తే తప్ప అని అడుగుతున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు చూపిస్తున్న ప్రేమ అండ్ ఆదరణకు thank you. Google ఒకటి పాయింట్ మూడు లక్షల కోట్ల పెట్టుబడితో విశాఖపట్నంలో A I hub, gigawatt scale data center ఏర్పాటుకు ఒప్పందం చేసుకుంది. ఈ అంశంపైన కర్ణాటక IT మంత్రి ప్రియాంక ఖర్గేకు కొంతమంది జర్నలిస్టులు ప్రశ్నించారు. ఈ పెట్టుబడి ఆంధ్రాకు వెళ్లడంతో కర్ణాటకలో రాజకీయ వివాదం రేగింది. ఈ సందర్భంగా ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గూగుల్కు ఇచ్చిన ప్రోత్సాహకాలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నారు. భూమి ధరపై ఇరవై ఐదు శాతం సబ్సిడీ, నీటి వినియోగం పైన ఇరవై ఐదు శాతం సబ్సిడీ, ఉచిత విద్యుత్, స్టేట్ జీఎస్టీ రియంబర్స్మెంట్ వంటి ప్రోత్సాహకాలు ఇచ్చిందన్నారు. కర్ణాటకలో అలాంటివి ఇస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దెబ్బతీశారని అని విమర్శలు వస్తున్నాయన్నారు.
Wrong if Google invests anywhere? I mean, they have invested, their biggest campus is also running out of here, right? Their biggest A I campus might run out of Andhra Pradesh. But look at what they will not tell you is the huge incentives that they're giving, huge subsidies they're giving, twenty-two thousand crore subsidies they're uh, giving. They're giving hundred per, uh, twenty-five percent land discount, twenty-five percent water tariff, uh, no electricity and transmission charges. Mm. Can the state actually afford that? Uh, can any state afford that? ten thousand crores they're getting from Modi ji for uh, Amravati project. What is B J P uh, M Ps doing? While the, uh, while we are the fourth largest technology cluster, we are number five in A I top cities in the world. Skill penetration is the third highest in our this thing. So we, we are doing everything that it takes. Top fifty A I companies, more than uh, forty fifty are here only.
ఈ అంశంపైన నారా లోకేష్ పరోక్షంగా స్పందించారు. కొంతమంది పొరుగు రాష్ట్రాల మంత్రులకు కడుపు మండుతోందని సటైర్లు వేశారు, కానీ నేరుగా విమర్శించలేదు. మరోవైపు ప్రియాంక ఖర్గే పైన కర్ణాటకలోనే విమర్శలు వస్తున్నాయి. google ప్రాజెక్ట్ కర్ణాటకకు రాకపోవడంతో ముప్పై వేల ఉద్యోగాలు, పదివేల కోట్ల ఆదాయం కోల్పోయామని ఆరోపణలు. ఖర్గే సామర్థ్యాన్ని ప్రశ్నిస్తూ అలాంటి పెట్టుబడులు ఆకర్షించే సామర్థ్యం ఉందా అని బీజేపీ ట్వీట్ చేసింది. ఖర్గే ట్విట్టర్ వార్లో మునిగిపోయారు. పెట్టుబడులు ఆకర్షించడం పైన ఫోకస్ లేదు అని జేడీఎస్ విమర్శించింది. Power cuts, corruptions, Bengaluru infrastructure సమస్యలను పరిష్కరించాలని సూచించారు. ఈ అంశాలపైన కర్ణాటక పారిశ్రామికవేత్తలు కూడా స్పందిస్తున్నారు. ఖర్గే చెప్పిన సమాధానంపై ప్రముఖ పారిశ్రామికవేత్త మోహన్ దాస్ పాయ్ కూడా అసహనం వ్యక్తం చేశారు. ఉచితాలతో పోలిస్తే ఇవి చాలా తక్కువ సబ్సిడీలు అన్నారు. మరోవైపు సాధారణ పౌరులు కూడా ఖర్గే సామర్థ్యాన్ని ప్రశ్నిస్తూ ట్వీట్లు పెడుతున్నారు.